హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు పెండింగ్ బిల్లులు అయితే అమౌంట్ జమ అవుతుందండి. ఒకసారి ఏ బిల్లులు జమ అయిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సిపిఎస్ అమౌంట్ అయితే క్రెడిట్ కావడం జరిగిందండి. అదేవిధంగా మార్చి 2024 మరియు ఏప్రిల్ 2024 కుకింగ్ కాస్ట్ బిల్స్ అయితే 1 నుంచి 8 క్లాసెస్ అంటే 1 నుంచి 8వ తరగతి బిల్లులు అయితే క్రెడిట్ కావడం జరిగింది ఈరోజు ఎండిఎం ఏజెన్సీకి సంబంధించి. అదేవిధంగా ఈహెచ్ఎస్ పోర్టల్ డీడీఓ లాగిన్ నందు మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకుండా కాంట్రాక్ట్ అడ్మిన్ అని వస్తున్న వారు ఈ లెటర్ను ఈహెచ్ఎస్ వారికి మెయిల్ పంపించండి, మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది. ఈ యొక్క మెయిల్ అయితే పంపించినట్లయితే, డీడీఓ డిక్లరేషన్ అనేది పంపించినట్లయితే మన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందండి. ఇప్పుడు తాజాగా GPF loans, APGLI loans, SL education department వాళ్ళకి ఎస్ఎల్స్ అయితే జమ అవుతున్నాయండి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, హెల్త్ డిపార్ట్మెంటు, అదేవిధంగా అదర్ డిపార్ట్మెంట్స్, పోలీస్ డిపార్ట్మెంటు జమ అవుతూ ఉన్నాయి. ఇక టీఏ బిల్స్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి జమ అవుతున్నాయి. ఇక డిఏడిఆర్ అరియర్స్ విషయానికి వచ్చినట్లయితే డిఏ మరియు డిఆర్ అరియర్స్ 18 నెలల చెల్లింపులు సెప్టెంబర్ 2023లో మొదటి వాయిదా, డిసెంబర్ 2023లో రెండో వాయిదా, మార్చి 2024లో మూడో వాయిదా అరియర్స్ 2024లో అరియర్స్ చెల్లించబడతాయని చెప్పినప్పటికీ కూడా ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క డిఏ అరియర్ కూడా ఇంతవరకు అయితే జమ కాలేదు. పిఆర్సీ అరియర్స్ కూడా 4 సంవత్సరాల్లో జమ చేస్తాము, 2024లో 10%, 30లో 20%, 40లో 50% ఈ విధంగా చెప్పడం జరిగిన ఎక్కడా కూడా పిఆర్సీ అరియర్స్ కూడా జమ అయినట్టు సమాచారం ఎవరికి లేదండి. అదేవిధంగా పెన్షన్లకు పిఆర్సీ అరియర్స్ 106 జీవో ప్రకారం 1-1-2023 నుండి పెన్షన్తో కలిపి 4 సమాన వాయిదాల్లో చెల్లింపులు జరగాలి, కానీ ఇంకా ఇంతవరకు అవి పెండింగ్లోనే ఉన్నాయి. ఇక మొత్తానికి పెన్షన్ల పెండింగ్ బిల్ జీవో ఇచ్చినప్పటికీ కూడా అమలు కాకపోయేసరికి పెన్షన్లు కాస్త నిరాశకైతే గురైనట్లు సమాచారం. పెన్షన్లు మరియు ఉద్యోగులకి డిఆర్ఎస్ 734 కోట్లు సుమారుగా పెండింగ్లో అయితే ఉన్నాయి. డిఆర్ఎస్ కానీ డిఆర్ఆర్ఎస్ కానీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా జమ కాలేదన్నది ఒక తాజా అప్డేట్కి అయితే చెప్పుకోవచ్చండి. ఇవన్నీ కూడా కొత్త ప్రభుత్వంలోనే జమ అయ్యేదానికి అవకాశాలు అయితే ఉన్నాయి. డిఏ మరియు పిఆర్సీ మిగిలిన అరియర్స్ అన్నీ కూడా ఈ నెలాఖరులోపు జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.